జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ మరియు నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. నా పేరు సునీల్ ఆకెళ్ల. SREE BHARAT Channel వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. కిందటి ఎపిసోడ్లో మనం భగవద్గీత అంటే ఏమిటి, అది ఎటువంటి పుస్తకం అనే విషయాన్ని ఆవిష్కరించుకోవడమే కాకుండా ఇది కేవలం కృష్ణార్జున సంవాదమే కాదు, ఇది గురు శిష్యుల సంవాదం అని కూడా తెలుసుకున్నాం. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మనం ఇవాళ రెండో ఎపిసోడ్లోకి, గీతా పరిచయానికి సంబంధించిన ఎపిసోడ్లోకి ప్రవేశించాం. ఈరోజు నేటి ఎపిసోడ్లో గీతకు అధికారి ఎవరు, అంటే ఎవరు చదవాలి, ఎవరు చదవచ్చు అనే విషయాన్ని మరింత జాగ్రత్తగా పరిశీలిద్దాం. కొంతమందికి ఎన్నో రకాల అపోహలు, సందేహాలు ఉన్నాయి ఈ భగవద్గీత పట్ల. ఈ గీత మన కోసమే చెప్పారా, లేదా అర్జునుడి కోసం మాత్రమే చెప్పారా, మా లేకపోతే మనకి అవసరం లేదేమో. ఇంకా మరికొంతమంది మరింత తీవ్ర స్థాయిలో శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధాయ యుజ్యస్వ అని పలుమార్లు, యుద్ధాయ కృతనిశ్చయ అని, లేదంటే తస్మాత్ యుధ్యస్య అని అన్నారు కాబట్టి ఆయనే స్వయంగా ఈ యుద్ధాన్ని ప్రేరేపించాడేమో అని, లేదంటే ఇంతటి మహామారణకాండకి ఆయనే కారకుడని కూడా అంటున్నట్టు మనకి వదంతులు వినిపిస్తూ ఉంటాయి. కానీ అది చాలా చాలా తప్పు. ఇక్కడ మనం ఒక విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అసలు యుద్ధం అంటే ఏంటి? యుద్ధం అంటే అవతల రాజ్యాన్ని ఆక్రమించడము, లేదంటే అవతల వాళ్ళ సిరి సంపదల్ని కొల్లగొట్టాలనో, లేకపోతే అక్కడున్న రాజ్యాన్ని కూడా మనం కైవసం చేసుకోవాలనో, చేగిచ్చు చేజిక్కించుకోవాలనో అని చేసే ప్రయత్నమే యుద్ధం. ఇప్పుడు మనం నిన్న మొన్న కూడా చూస్తున్నాం, పహల్గాం దాడిలో మన వాళ్ళు ఎలా గాయపడ్డారు, ఆ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఎలా కొనసాగుతోంది అనే విషయం కూడా మనం గమనిస్తూ ఉండవచ్చు. ఇక్కడ మీరు సరిగ్గా గమనిస్తే అర్జునుడికి రాజ్యకాంక్ష కానీ సిరి సంపదల పట్ల కానీ ఎటువంటి మోహము లేదు. అది మనకి ఒక శ్లోకం ద్వారా నిరూపితమవుతుంది. అర్జునుడు అంటాడు, నా కాంక్షే విజయం కృష్ణ నా రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైః జీవితేనవా అంటే ఏంటంటే, ఓ కృష్ణ, నాకు విజయం పట్ల కోరిక లేదు, నాకు రాజ్యాల పట్ల, రాజ్యం వల్ల వచ్చే సుఖాన్ని పట్ల కూడా నాకు కోరికలు లేవు, కాంక్ష లేదు. ఓ గోవింద, ఏమిటి ప్రయోజనం మనకి ఇటువంటి భోగాలతో కూడిన జీవితం వల్ల, ఇటువంటి రాజ్యాల వల్ల మనకి ఏమి ప్రయోజనం కలుగుతుంది గోవింద అని అన్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే అతనికి కించిత్ కొంచెమైనను కూడా రాజ్యకాంక్ష లేదా సిరి సంపదల పట్ల ఎంతమాత్రమూ మోహం లేదని అర్థమవుతుంది. మరి అర్జునుడికి ఉన్న మోహం ఎటువంటిది, అదే ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలిద్దాం. అర్జునుడు పదే పదే మొదటి అధ్యాయంలో స్వజనం స్వజనం అంటూ ఉన్నాడు. అంటే నావారు అని ఒక మోహం, వారిని చంపడం వల్ల వాళ్ళని కోల్పోతే కలిగే ఒక శోకం. ఇటువంటి మోహశోకాలు అర్జునుడిలో కలిగాయి. మరి ఇలాంటి మోహశోకాలు మనకి లేవంటారా? దీన్ని అర్థం చేసుకోవాలంటే అసలు మనం మోహం అంటే ఏంటి, శోకం అంటే ఏంటి అనే విషయాన్ని మరింత జాగ్రత్తగా విపులంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు మోహం అంటే ఏంటి? ఈ మోహం అనేది ఎలా ఉంటుందంటే, మనకి ఏదైనా ఒక వస్తువు పట్ల కానీ లేదా ఒక మనిషి పట్ల కానీ ఒక ఆకర్షణ కలిగినప్పుడు, లేదా మనం ఒక వస్తువుని చేజిక్కించుకోవాలనే కోరిక కలిగినప్పుడు, అంటే నేను నిత్యావసరాల వస్తువుని బట్టి మాట్లాడట్లేదు, మనకి నిత్యావసరాల్లో చాలా దైనందిక జీవితంలో ఎన్నో కోరికలు ఉంటాయి, అవి తీర్చుకుంటూ ఉంటాం, అవి రెగ్యులర్ నీడ్స్ అంటాం మనం. అలాగే దీన్ని మించి మనకి కోరికలు కలుగుతూ ఉంటాయి. ఇవి ఈ కోరిక తీవ్రమైనప్పుడు దాని మీద మనకి అర్హత ఉన్నా లేకపోయినా, మనం తగిన వారమా కాదా ఆ కోరిక తీర్చుకోవడానికి అనే విషయం పట్ల కూడా అవగాహన లేకుండా ఎలాగోలాగా మనం ఈ కోరిక తీర్చుకోవాలని ప్రయత్నం పెడుతూ ఉంటాం. ఇటువంటి మానసిక స్థితిని మనం మోహం అంటాం. ఒకవేళ ఈ కోరిక తీరితే ఒక రకమైన శోకం, కోరిక తీరకపోతే ఒక రకమైన శోకం కలుగుతూ ఉంటుంది. కోరిక తీరిందనుకోండి కొత్త కోరికకి దారితీస్తుంది, కోరిక తీరలేదనుకోండి తీరలేదు అన్న శోకం పెరిగిపోతుంది. ఇలా మనకి మోహ శోకాలకి మూలం కోరికలు అని తెలిసాయి. మరి ఈ కోరికలు ఎలా పుడుతున్నాయి అంటే మనకి భగవద్గీతలోనే శ్రీకృష్ణ పరమాత్మ ఒక శ్లోకంలో ఇలా సెలవిచ్చారు. ఇచ్చా ద్వేష సముత్తేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. చూసారా, పుట్టుకతోనే పొందుతున్నంట మనం. ఈ ప్రకృతిని చూస్తూ, ఈ ప్రకృతి గురించి అర్థం చేసుకుంటూ, ఈ ప్రకృతిలోనే నడుస్తూ, ఈ ప్రకృతిలో జీవిస్తూ మనం ఈ ప్రకృతికి సంబంధించిన కోరికలు పెంచుకుంటున్నాం. మనం ఎక్కడైతే నడయాడుతున్నామో, ఎక్కడైతే తిరుగుతున్నామో, మనం ఎక్కడైతే బ్రతుకుతున్నామో అక్కడి చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని చూస్తూ లేదా వేరే వాళ్ళని చూస్తూ మనం ఎన్నో కోరికల్ని డెవలప్ చేసుకుంటూ ఉంటాం, పెంపొందించుకుంటూ ఉంటాం. ఇది దీనితో పాటు ఎప్పుడైతే మనం ఒక విషయం పట్ల లేదా ఒక వస్తువు పట్ల లేదా ఒక మనిషి పట్ల మనం ఒక ఇష్టాన్ని ఎలా అయితే పెంచుకుంటామో, వెను వెంటనే ద్వంద్వ మోహం అన్నారు పరమాత్మ, వెను వెంటనే ఇంకో విషయం పట్ల ద్వేషం కూడా పెంచుకుంటాం. ఇచ్చ ద్వేష అన్నారు పరమాత్మ. అంటే ఇవి ద్వంద్వ మోహాలు, మన చేతుల్లో ఉండవండి ఇవి. ఒకటి వచ్చిందంటే ఇంకోటి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి మనం మన కోరికల్ని, అంటే నిత్యావసరాలకి మించిన కోరికలు ఏవైతే ఉంటాయో, ఎప్పుడైతే మనం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామో, మనం ఈ ద్వంద్వ మోహాల నుంచి బయటపడడానికి ఎంతో కొంత ప్రయత్నించవచ్చు. ఈ ద్వంద్వ మోహాల వల్ల మనం ఒక రకమైన మోహశోకాలకు గురై ఇలా ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే మీరు అనొచ్చు, మనిషి అన్నాక కోరికలు ఉండవా అండి? మీరే అన్నారు కదా ఈ ప్రకృతిని చూస్తూ ప్రకృతి వల్ల ఎన్నో కోరికలు పెంపొందించుకుంటామని, మరి మనిషికి ఇది సహజమే కదా అని మీరు అనొచ్చు. కరెక్టే, మీరు అన్నది అక్షరాల కరెక్ట్. మనిషికి కోరికలన్నీ సహజమే. ఎందుకంటే మనం కర్మలు చేస్తూ కర్మ ప్రకారం నడుచుకుంటూ బ్రతికేస్తూ ఉంటాం. ఈ కర్మ అనేది ఏంటంటే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మనకి విధించిన కర్మలు, అంటే మనం మనకి మన శరీరంగా మనం ఉపాధి పొందినప్పటి నుంచి మనకి నియమిత కర్మలు, అలాగే మనం ఈ ప్రకృతిని చూస్తూ మనం ఎంచుకునే కర్మలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం డాక్టర్ అవ్వాలను, లేకపోతే ఇంజనీర్ అవ్వాలను, బోల్డంత సంపాదించాలను, లేకపోతే మనం ఇలా బ్రతకాలి అలా బ్రతకాలి, లేదంటే మనం ఒక పవర్ సాధించాలను, ఇలా రకరకాల కోరికలతో నడుస్తూ ఉంటాం. ఇది మనం ఎంచుకున్న కర్మలు. అలాగే మన శరీరం పొందినప్పుడు మనకి కొన్ని విధి కొన్ని కర్మలు నియమితం అవుతాయి. అంటే వీడు ఇలాంటి కర్మలు ఖచ్చితంగా చేసి తీరాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ సంధ్యావందనం చేయాలను, లేకపోతే ఖచ్చితంగా ఒడుగు చేసుకోవాలను, లేకపోతే ఇంకా రకరకాల నియమిత కర్మలు మనకి అసైన్ అయి ఉంటాయి. ఈ నియమిత కర్మలు, మనం ఎంచుకున్న కర్మలు, వీటి నుంచి మనం తప్పించుకోగలమా? ఎప్పుడూ తప్పించుకోలేము. దీనికి మూలం అహంభావం అండి. అహంభావం అంటే ఏదో పొగరనో లేకపోతే గర్వమో అని అను అనుకునేరు. అహంభావం అంటే నేను అనే భావన. ఈ నేను అనే భావన మనకి సర్గే యాంతి పరంతప అన్నారు. మనకి పుట్టుకతోనే కలుగుతోంది. కలగడం వల్ల సర్వభూతాని సమ్మోహం, సమస్త ప్రాణికోటి కూడా ఇటువంటి మోహం, సమ్మోహం అంటే బాగా మోహంలో కూరుకుపోతున్నాం మనం అందరం కూడా. అయితే మనం ఇందాక అనుకున్నట్టు కర్మ చేసే వాళ్ళకి కోరికలు తప్పవు కదండి అన్నారు కదా. అయితే కర్మని ఎలా చేయాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ మనకి ముందే చెప్పారు. ఇప్పుడే కాదండి, ఈ సృష్టి మొదలైనప్పుడు ఒక మాట అన్నారట. అది ఏంటంటే, కర్మయోగులైతే ఒకలా ఉంటుందట, జ్ఞానయోగులైతే ఒకలా ఉంటుందట. అంటే మనకి దాన్నే ఆదిశంకరాచార్యుల వారి భాష్యంలో ఇలా తెలియజేశారు. ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము అని రెండు మార్గాలు ఏర్పరిచారట. దానికే భగవద్గీతలో మనకు శ్లోకం ఉంది. లోకే అస్మిన్ ద్వివిధ నిష్ఠ పురా ప్రోక్త మయా నఘ. అలాగే అంటే లోకంలో నేను పురా అంటే ఒకప్పుడు రెండు రకాల నిష్టలని అంటే రెండు రకాల నియమాలని నియమాలని చెప్పాను నేను, నా చేత చెప్పబడింది అన్నారు. అది ఎటువంటివి? జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అంటే మనం ప్రవృత్తి మార్గాన్ని అంటే కర్మ మార్గాన్ని ఎంచుకున్నట్లయితే అందులోనే యోగాన్ని ఎలా సాధించాలి, లేదా మనం జ్ఞాన మార్గాన్ని అంటే నివృత్తి మార్గాన్ని ఎంచుకున్నట్లయితే అందులోనే యోగాన్ని ఎలా సాధించాలనేది రెండు మార్గాలు మనకి తెలియజేశారు. కాకపోతే మనం ఏది ఎంచుకుని ఇక్కడి దాకా వచ్చాము అనేది మనకి తెలియదు కదా. కాబట్టి మనం కర్మ మార్గాన్ని ఎంచుకునైనా సరే, జ్ఞాన మార్గాన్నైనా ఎంచుకునైనా సరే, ఏదైనా సరే చేరుకోవాల్సిన తీరం ఒకటే. కాబట్టి ఏ మార్గాన్ని ఎంచుకున్నా మీరు నన్నే చేరుకుంటారు అని ముందు ముందు శ్లోకాల్లో మనకి శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా తెలియజేశారు. అయితే కర్మ మార్గంలో ఉన్న వాళ్ళకి ఎటువంటి సందేశం ఇచ్చారంటారు చూద్దాం. ఒక శ్లోకంలో ఇలా అన్నారు, కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి. ఎంత బాగా చెప్పారండి. కర్మణ్యేవ అధికారస్తే అంటే నీకు కర్మ మీద మాత్రమే అధికారం ఉంది, కానీ ఫలితం ఎప్పుడూ నాది కదా. మా ఫలేషు కదాచన, చూసారా, ఆ ఫలితం ఎప్పుడూ ఆయనదిట. అలాగే మా కర్మ ఫల హేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి, నా యొక్క ఫలితాన్ని కోరుకునే స్థితిలో నీవు ఉండకు, అలాగని కర్మలు మానేయడం పట్ల నీకు ఆసక్తి వలదు. అంటే మనం కర్మలు చేయక తప్పదు, దానివల్ల కోరికలు పెరగడం తప్పదు, దానివల్ల మనం ముందుకు వెళ్తామా దిగజారిపోతామా అనేది మాత్రం మనం చూసుకుంటూ కర్మయోగాన్ని పాటిస్తూ మనం ఆయన్ని చేరుకోవాలి. ఈ కర్మయోగాన్ని మరి ఎలా చేయాలంటారు? మా ఫలేషు కదాచన, ఫలితం ఎప్పుడూ ఆయనది కాబట్టి ఫలితం ఆయనకి సమర్పించి మనం కర్మలు చేస్తే చాలు, చాలా సులభం. మరి జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళకి ఏం చెప్పారు? ఇది తెలుసుకోవాలంటే అసలు జ్ఞాని అంటే ఏంటో తెలియాలండి. ఈ జ్ఞాని లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆయనే ఒక శ్లోకంలో చెప్పారు. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞాని నోత్యర్థమహం సచమమ ప్రియ. ఆహా, ఎంత బాగా చెప్పారు. ఈ జ్ఞానికి రెండు విధమైన లక్షణాలు ఉంటాయటండి. అది ఏంటంటే నిత్యయుక్త ఏకభక్తి, ఎప్పుడు తను ఏదైతే తెలుసుకున్నాడో నిత్యము అది అనుసరిస్తూ వాటిని పాటిస్తూ కొంచెమైనా జార విడవకుండా తాను తెలుసుకున్నది ఎప్పుడు భగవంతుడి మీదే ధ్యాస ఉంచి భగవంతుడు తప్ప నాకు ఇంకా ఏమీ వద్దు అంటాట, భగవంతుడు తప్ప నాకు ఇంకా ఏది ఇష్టం లేదంటాట. ప్రియోహి జ్ఞాని నోత్యర్థమహం, ఆ జ్ఞానికి భగవంతుడు తప్ప ఇంకా ఏది ఇష్టం లేదుట. సచమమ ప్రియ, నాకు అట్టివాడు ఇష్టుడు అన్నారు. మరి ఇప్పుడు అర్థమైందా జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్ళు ఎలా ప్రవర్తిస్తే ఆయన్ని చేరుకోవచ్చు, కర్మ మార్గంలో ఉన్నవాళ్ళు ఎలా ప్రవర్తిస్తే ఆయన్ని మనం ఈ మోహశోకాల నుంచి ఎలా బయటపడచ్చు అనేది. ఇప్పుడు చెప్పండి, గీతకి అధికారి ఎవరు? దీనికి సమాధానం మనిషిగా పుట్టిన ప్రతివాడు గీ గీతకి అధికారియే అని ఈ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాం. మరిన్ని విషయాలు తదుపరి వీడియోల్లో మరింత విపులంగా. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః.